Hello, good morning, welcome to my channel. చిన్న హార్వెస్ట్ ఉంది, అంటే కొన్ని కొన్ని పువ్వులు, కొన్ని కాయగూరలు, కొంచెం ఆకుకూర ఉందన్నమాట. సో చూడండి, కొన్ని పువ్వులు ఉన్నాయి. ఆల్మోస్ట్ మార్నింగ్ 8:30 అట్లా అయ్యింది. సో మళ్ళీ స్పెషల్గా ఏం చూపించేది ఏం లేదు, జస్ట్ కొన్ని పువ్వులు ఉన్నాయి. అలాగే ఓ ఇక్కడ చూడండి, pink, very nice, very cute. And కొన్ని చామంతి పూలు ఉన్నాయి. అలాగే కొన్ని ఆకుకూరలు, కొన్ని వెజిటేబుల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో అవన్నీ హార్వెస్ట్ చేసేద్దాము. సో 2 ప్లేట్లు అయితే తెచ్చిపెట్టుకున్నాము, ఇంకా స్టార్ట్ చేసేద్దాం హార్వెస్ట్. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ చూడండి, టమాటాలు చిన్నగా వచ్చేస్తున్నాయి, అంటే కాయలు కాస్తున్నాయి అనమాట. ఇంకా మిగిలిన చెట్లలోనే పువ్వులు ఉన్నాయి. ఇది చూడండి, టమోటా పువ్వులు ఎల్లో కలర్లో ఎంత క్యూట్గా ఉన్నాయి, బాగున్నాయి కదా. సో టమోటాలు అయితే చిన్నగా కాయలు కాయడం స్టార్ట్ చేసినాయి, మీరు చూడండి. సో ఆల్రెడీ మొన్న ఒక వంకాయని, పెద్ద వంకాయ ఒకటి కాసింది కదా, అది పీకి దాంతో కర్రీ కూడా చేసినాము. తొందరలోనే మన ఛానల్లో వచ్చేస్తుంది. అండ్ ఇది చూడండి, ఇప్పుడు ఇంకా స్టార్ట్ అయినాయి అనమాట వంకాయలు. ఒక్క నిమిషం చూపిస్తాను. ఇదిగో ఇదిగో చూడండి, <laughs> ఫుల్ ముళ్ళలు ఉన్నాయి, అందుకే ప్రాబ్లము, ఎందుకు మళ్ళీ ఎక్కడ అని. ఇదిగో చూడండి, ఇప్పుడు ఇంకో వంకాయ స్టార్ట్ అయింది. ఇక్కడ ఫుల్ చెట్టు నిండా ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. అండ్ అలాగే వంకాయలు కూడా ఉన్నాయన్నమాట. ఇదో ఇక్కడ ఒక వంకాయ ఉంది, పట్టి చూపించచ్చు కానీ అసలు మొత్తం చెట్టుకి ఆకుకి అన్ని ముళ్ళలు ఉన్నాయన్నమాట. ఇగో ఇక్కడ కూడా ఉంది ఇంకొకటి. ఇదో ఇది ఒక్క నిమిషం చూపిస్తాను. ఇంకా ఇద్దు కొన్ని పువ్వులు ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది. ఓ ఇక్కడ 2 ఉన్నాయా? ఓకే చూడండి, చాలా ముళ్ళలు ఉన్నాయి, నీట్గా చూపిద్దామంటే. సో వంకాయకైతే ఇట్లా నీట్గా కాయలు కాయడం మొదలు పెట్టేసినాయి. అండ్ ఇదో టమోటాలు అనమాట. ఇంక ఇక్కడ బెండకాయలు. ఒక్క నిమిషం, బీట్రూట్ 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 కూడా స్టార్ట్ అయింది. సో ఇక్కడ ఆలు చెట్టు కూడా ఉంది. ఇదో చూడండి కింద. ఇవి టమాటాలు తొందరగా అయిపోతాయి, ఆలుకి 3 మంత్స్ అట్లా పడుతుంది. సో అందుకే ఒకే దాంట్లో పెట్టేసినాము. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి చూపించేటివి. రాడిష్, ఇందో రాడిష్. సో ఇట్లా కొన్ని ఉన్నాయి, రండి ఇంకా హార్వెస్ట్ చేద్దాము. ఈరోజు శంకుపూలు అయితే కాసినాయి, క్యూట్ ఉన్నాయి కదా, చాలా బాగుంటాయి ఇవి. ఓకే మరి స్టార్ట్ చేసేద్దాం హార్వెస్ట్. ఫస్ట్ ఫ్లవర్స్తో హార్వెస్ట్ చేద్దామా ఆర్ వెజిటేబుల్సా అనేది చూసుకుందాం. సో మీరు కూడా ఇట్లా చిన్నగా గార్డెనింగ్ స్టార్ట్ చేయండి. ఆకుకూరలు చూపించేది మర్చిపోయినా. సో ఒకసారి చూడండి మీరు. ఇవి క్యారెట్ అనుకుంటా, సరిగ్గా తెలియదు నాకు. ఓకే, హార్వెస్టింగ్ స్టార్ట్ చేసేద్దాం. వచ్చేసండి, స్టార్ట్. రండి హార్వెస్ట్ చేసేద్దాం. చిన్న హార్వెస్ట్ ఉంది,
ఇవి చేద్దామా?
చేద్దాంలే లాస్ట్లో.
శంకు.
చెయ్యి ఫస్ట్ ఇవి చేయి, హార్వెస్ట్ చెయ్యి.
కమాన్ ఫ్రెండ్స్, మనం కింద నుంచి స్టార్ట్ చేద్దాం.
చామంతులు
నేను రావట్లేదు కదా. ఓ షిట్. యా, మా కలర్ అయితే గిన నెవర్ డిసప్పాయింటింగ్.
సూపర్గా ఉన్నాయి చూడండి, కలరు చాలా బాగున్నాయి. 2-3 కట్ చేసేయి, మాకు మళ్ళీ కెమెరామెన్స్కి ఇబ్బంది పెట్టారు.
అందుకే నువ్వేం ప్రతిదీ షూట్ చేయదులాడు, చెప్పు చెట్టు గురించి.
అదే ఈ చామంతి ఫ్రీగా ఇచ్చినారు, ఇప్పటికే చాలా హార్వెస్ట్ చేసినాము.
ఇది కూడా మంచిగా విడిగింది.
ఇది కూడా మంచిగా పూస్తున్నాయి ఫ్లవర్స్. ఇది ఇక్కడ ఉంది చూడు, ఈ మూలలో.
ఇది ఓకే, నాకు కనిపించట్లేదు, దాక్కుంది దొంగ.
ఎనఫ్లే.
ఇది ఇంకా విడగాలనుకుంటా, I think so.
ఓకే చేసే, లేదు చేసేసాయి, ఇది చేసేసాయి ఇవి.
ఇటు సైడ్ ఒకటి ఉంది, చేస్తాను.
సో చామంతులు అయితే ఒక 5-6 వచ్చినాయి. అసలు చాలా బాగున్నాయి ఇవి అయితే గిన. అంటే ఏమంటారు, ఫ్రీగా ఇచ్చిన చెట్టు అయినా బాగా పూసినాయి. అవును, ఒక చిన్న క్లిక్ గిని ఇచ్చుకుంటా. మీద పెడితే ఎలాగా కనిపిస్తుంది.
గుచ్చు కనిపిస్తాయి.
ఓ వావ్, చెడగొట్టడానికి చన్నంగి. అబ్బా వావ్, బ్యూటిఫుల్ నివి. So beautiful, so elegant, just looking like wow. చూడండి ఎన్ని చామంతులు వచ్చినాయో. 1 2 3 4 5 6 7 8 9
ఇంకా చాలా మొగ్గలు ఉన్నాయి.
9 చామంతి పూలు వచ్చినాయి ఈరోజు హార్వెస్ట్ లో.
ఇటు చూపించు ఇంకా,
పూజకి సూపర్ అన్నమాట. అండ్ మీరు ఎక్కడ రేపు పూజకు పోతున్నారు కదా?
ఇటు చూపించు, ఇంకా చాలా పూలు ఉన్నాయి, నెక్స్ట్ కూడా వస్తాయి. ఇది చాలా బాగా వస్తుంది అని చెప్పు.
ఓకే ఓకే చెప్తానా.
ఓకే,
ఎస్, దీంట్లో ఇంకా చాలా ఫ్లవర్స్ ఉన్నాయి, వస్తాయి. మాకు ఫ్రీగా ఇచ్చిన చెట్టు అయినా కూడా బాగా వచ్చేసినాయి అనమాట. సో ఇక్కడ చాలా రోజుల తర్వాత లాస్ట్ వీడియోలోనే చెప్తున్నాను సరిగ్గా పోయడం లేదని, బట్ పన్నీర్ రోజా ఒక మొగ్గ వచ్చింది ఫైనల్లీ. అప్పుడెప్పుడో ఒక 2 పువ్వులు వచ్చినాయి. ఆ తర్వాత ఇదే అన్నమాట. స్మెల్ అయితే అద్దరిపోతుంది. చిన్న ఆకు కూడా ఇట్లా ఇట్లని స్మెల్ చూసినా స్మెల్ వస్తుంది అనమాట, అంత బాగుంటది. ఆ పువ్వు అయితే ఈరోజు ఇది ఒక 2 రోజుల్లో పూస్తుంది. ఒకవేళ ఛాన్స్ ఉంటే పెడతాను, చాలా బాగుంటది. మీరు కూడా తెచ్చుకోండి పన్నీర్ రోజా. ఏంటంటో ఉంటాయి కానీ అవన్నీ అట్లనే సేమ్ అనిపిస్తాయి, కానీ అవి పన్నీర్ రోజాలు కాదు. సో మోస్ట్లీ పన్నీర్ రోజా తెచ్చుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఎల్లోవి అయితే ఇంకా మొగ్గలే ఉన్నాయి అనమాట. సో ఇంక ఇక్కడ పింక్ పూలు కొద్దాం, సరే కట్ చేద్దాం.
ఎల్లో ఈసారి రాలేదు.
కట్ చేయండి అక్కగారు.
కమాన్,
ఎస్,
ఇది ఆకుతో వచ్చింది, it's okay.
ఇవైతే ఫుల్ విడిగిపోయినాయి కదా.
సో పింక్ కలర్ ఫ్లవర్ చూడండి ఎంత క్యూట్గా ఉందో, చాలా బాగుంది కదా.
క్యూటీ.
సో కట్ చేసి పెద్ద హార్వెస్ట్ ఏం కాదు, నార్మల్ హార్వెస్టే, కానీ మన ఇంట్లో పూజకు సరిపోయే పువ్వులు దొరుకుతున్నాయి అనమాట. సో 5 ఈ ఫ్లవర్స్, ఒక 9 ఇవి అనమాట. సో ఇంక ఇప్పుడు మిగిలినవి కూడా కట్ చేద్దాం. కట్ చేయి. ఇవి మల్టీ కలర్. పువ్వుని అదుముతున్నావు.
లేదు, కింద నీట్గా కట్ చేద్దామని, ఇందాక ఆకొచ్చింది కదా అలా వద్దు అనేసి. రెండు orange, multi colour, ఇందా మల్టీ కలర్ ఇలా ఉంది వస్తుంది చూడండి.
Orange multi colour, ఇది
తర్వాత red, it's a very cute beauty.
red colour, maroon.
Yeah, red for love always.
Yes,
కానీ దీనికి చాలా చిన్న కాడ వచ్చినాయి.
ఒక రెడ్ ఫ్లవర్ పూసింది.
రెడ్ ఎన్నిసార్లు చూసినా బ్యూటిఫుల్గానే ఉంటుంది.
ఇంకా ఇక్కడ చూడండి క్యూట్ రెడ్, అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. మనము ఊరికే కట్ చేస్తున్నాం, మాట్లాడలే.
యా, చెప్తున్నాను కదా రెడ్ ఫర్ లవ్ చాలా బాగుంటుంది అని చెప్తున్నాను.
అబ్బా క్యూట్ ఉంది కదా ఫ్లవర్. ఈ ఫ్లవర్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొంతమంది ఉంటారు చూడండి ఇవి యూట్యూబ్స్లో, మీకు అమ్మ మీద ప్రేమ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Now it's time to our cute little white.
So white flowers కొన్ని ఉన్నాయి, కట్ చేయి ఫాస్ట్గా కట్ చేసేయి, ఊరికే లెంత్ వద్దు మనకి.
ఇది చూడు ఎంత బాగుందో చిగురు.
అవును మొత్తం చిగుర్లు వచ్చేసినాయి. ఈ చెట్టు చాలా పెద్ద పెద్దగా అవుతుంది.
రెండు కళ్ళు రెండు కళ్ళు చాలట్లేదే నిన్ను చూడ్డానికి.
ఫాస్ట్గా కట్ చేసేయి, ఎందుకంటే ఊరికే లెంత్ వచ్చినా కూడా చూడరు జనాలు. పోమ్మా ఎవరు చూస్తారు నీ వీడియోలు అంటారు.
వైట్ ఫ్లవర్స్ 2 వచ్చాయి.
Nivi Nivi care, Nivi care, handle with care. I'm very. So ఇప్పుడు వరకు అయితే ఇన్ని ఫ్లవర్స్ వచ్చినాయి, ఇంకా చాలానే ఉన్నాయి. సో కట్ చేద్దాము. ఇప్పుడు ఏం ఫ్లవర్స్ ఇవి?
ఆరెంజ్
ఒక్క నిమిషం. ఓ వావ్, 3 ఆరెంజెస్ ఫ్లవర్స్ వచ్చినాయా? కట్ చేయి.
ఎంత బాగున్నాయి మూడు ఒకసారి చూయించు.
చూపించిన, కట్ చేయి, హార్వెస్ట్ చేసేసి మూడు ఒకేసారి చేసేయి ఫాస్ట్ ఫాస్ట్గా. ఈరోజు హార్వెస్ట్ అయితే ఇన్ని ఫ్లవర్స్.
ఊరికే అలాగా నేను పెడతా.
ఎస్, ఓకే, ఇవి గైస్ ఈరోజు హార్వెస్ట్. సో ఇన్ని ఫ్లవర్స్ అయితే హార్వెస్ట్ చేసినాము. సో ఇంకా నెక్స్ట్ కొంచెం ఆకుకూరలు, కొన్ని రాడిష్లు ఉన్నాయి, హార్వెస్ట్ చేసేద్దాము. వచ్చేసేయండి.
ఈరోజు మనం బీట్రూట్ కూడా తీయబోతున్నాం.
నో బీట్రూట్ వద్దు, అది ఇంకా పెద్దగా కాలేదు.
ఆహా, అది కాదు, మా పైకి వచ్చేసింది.
ఎందుకట్లా?
ఆ బెండకాయలు
సో ఒక 2 శంకు పూలు ఉన్నాయి, అవి కూడా కట్ చేద్దాము.
అవి వద్దులేరా, ఎందుకు?
వద్దా? అయ్యో మొగ్గలు ఉన్నాయి. సరే ఒక వద్దని అంది, కానీ ఒక పువ్వు కట్ చేసినాను. So it's okay.
Now it's time to veg.
So harvest అయితే చేసేసినాము. సో ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము, అంటే లైక్ ఏదో పూజ ఉందంట తీసుకుపోతారని. సో ఇవన్నీ నీట్గా ఎత్తి పెట్టేసేసి రేపు యూజ్ చేసుకునేది అన్నమాట.